అందరికీ నమస్కారం. నా పేరు కొత్త శ్రీనివాస్ రెడ్డి, కాకినాడ జిల్లా మానవ హక్కుల సంఘం చేస్తున్నాం. ఇవాళ చెప్పే అంశం ఏంటంటే మనకి చాలా సిగ్గు చిరునవసరం ఆచారం ఇది. ఎలా అంటే కోల్కతాలో ఒక జూనియర్ డాక్టర్ని గ్యాంగ్ రేప్ చంపి చేసి చంపడం అనేది ఆడపిల్లలకు రక్షణ కా లేదని చెప్పి మనం చెప్పుకోవడానికి ఎంతవరకు ఇది అన్నది ఇది ఒక నిదర్శనం. గతంలో చాలా జరిగినాయి. ఈ మధ్యలో మా చిన్నపిల్లలకి, మాలో ఆడపిల్లలకి మెయిన్ మేజర్ అయిన ఒక డాక్టర్ చదివిన వృత్తి చదివిన అమ్మాయి కూడా ఎలా జరగడం చాలా చూసుకున్నాం. ఆ అమ్మాయి చనిపోయే ముందు కొన్ని నిమిషాలు క్రితం ఒక వీడియో చూసాం. ఆ వీడియో చూస్తే మాట్లాడడానికి ఏమీ లేకుండా గొంతు పట్టుకొని అసలు కంటితో చూడటం వరకే ఉంది. ఆ వీడియో చూస్తే అంత అంత బాధాకరంగా ఉంది. అంత గ్యాంగ్ రేప్ చేసి ఆ అమ్మాయిని చంపింది ఆ సంఘటనపై అసలు ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ కేంద్ర ప్రభుత్వం కానీ ఏం చేస్తుందని చెప్పి అడుగుతున్నాం. ఎక్కడో సిబిఎస్ఈఐడికి అప్పచెప్పడం కాదు, ఈ లోపల సాక్ష్యాలు తారుమారే అవకాశం ఉంది. సిబిఎస్ఈఐడి అప్పచెప్పడం నెలల సంవత్సరాలు పడుతుంది ఎన్నో కేసులు. అలా కాకుండా తక్షణమే ఈ అమ్మాయి జరిగిన సంఘటనపై ఇమీడియట్గా ఈ ప్రభుత్వం చర్య తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం. అలాగే సిబిఐడికి అప్పచెప్పని చెప్పి కాలక్షేపం చేస్తుంటే నాలుగు రోజులు జరుగుతుంది. ఇది నాలుగు రోజులు అయిన తర్వాత ఈ సంఘటన మర్చిపోతారు. మర్చిపోయిన తర్వాత అమ్మాయి తల్లిదండ్రులు కానీ వాళ్ళకి న్యాయం జరిగిన అడుగుద్ది. ఇలాంటి సంఘటన మళ్ళీ ఇంకొక అమ్మాయి కానీ ఎక్కడా కూడా జరగకుండా ఈ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి సమయంగా నేను కోరుకుంటున్నాను.